స్నేహితులారా, నమస్తే. మీ అందరినీ హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాము. ఈ ప్రపంచంలో అత్యంత పాపాత్ముడు ఎవరు అని మీకు తెలుసా? పురుషుడా, స్త్రీయా? ఒకవేళ మీకు తెలియకపోతే ఈ కథను పూర్తిగా వినండి. ఈ కథ ముగసేసరికి మీకు స్పష్టంగా అర్థమవుతుంది ఈ లోకంలో అత్యంత పాపాత్ముడు ఎవరు, పురుషుడా, స్త్రీయా? ప్రియమైన శ్రోతలారా, ఒక కుక్క, ఒక కుత్తిగా ఒకరినొకరు ప్రేమగా కలిసి జీవించేవారు. వాళ్ళిద్దరి మధ్య అనురాగం అపారమైనది. ఒకరోజు ఏదో విషయంపై వివాదం చెలరేగడంతో కుక్క, కుత్తిగల మధ్య గొడవ జరిగింది. కుక్క అన్నది, ఈ సంసారంలో అత్యంత పాపాత్మురాలు, విశ్వాసఘాతకురాలు స్త్రీ మాత్రమే. కుత్తిగ జవాబిచ్చింది, ఈ లోకంలో అత్యంత పాపాత్ముడు, విశ్వాసఘాతకుడు పురుషుడే. వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు తగాదా పడుతూ తమ వివాదాన్ని తీర్చడానికి శ్రీకృష్ణ భగవానుని వద్దకు వెళ్లారు. శ్రీకృష్ణుడు కుక్కతో అన్నాడు, నీవు ఎలా చెప్పగలవు ఈ సంసారంలో స్త్రీలు పురుషులకంటే ఎక్కువ పాపాత్ములు, విశ్వాసఘాతకులని? ప్రియమైన శ్రోతలారా, ఈ కథను మీరు వింటున్నట్లయితే దయచేసి పూర్తిగా వినండి. ఈ పవిత్ర కథను అర్ధాంతరంగా వదిలేసి వెళ్లే తప్పు చేయకండి. ఈ కథను పూర్తిగా వినడం వల్ల మీ మనసు కోరుకున్న ఫలితం లభిస్తుంది, గొప్ప జ్ఞానం సిద్ధిస్తుంది. అందుకే శ్రీకృష్ణ భక్తులైతే కాన్హాకు అవమానం కలిగించే పని చేయకండి. ఈ కథను పూర్తిగా వినండి. అప్పుడు కుక్క శ్రీకృష్ణునితో ఇలా అన్నది, ప్రభూ, నేను మీకు ఒక కథ చెప్పదలచుకున్నాను. ఈ కథ ద్వారా స్త్రీలు పురుషులకంటే ఎక్కువ పాపాత్ములు, విశ్వాసఘాతకులని నిరూపితమవుతుంది. శ్రీకృష్ణుడు, సరే, నీ కథ చెప్పు అన్నాడు. కుక్క కథ ప్రారంభించబోతుండగా అదే సమయంలో సత్యభామదేవి అక్కడికి వచ్చి, ప్రభూ, నాకు ఈ కథ వినాలని ఉంది. ఈ సంసారంలో అత్యంత పాపాత్ముడు ఎవరు, పురుషుడా, స్త్రీయా? నాకు తెలుసుకోవాలని ఉంది అన్నది. శ్రీకృష్ణుడు, సరే దేవీ, కూర్చో, నీవు ఈ కథ విను అన్నాడు. అప్పుడు కుక్క శ్రీకృష్ణుడు సత్యభామదేవి సమక్షంలో కథ చెప్పడం ప్రారంభించింది. కుక్క ఇలా అన్నది, ఒక రాజ్యంలో ఉగ్రసేనుడు అనే రాజు పరిపాలన చేసేవాడు. అతనికి నలుగురు కుమారులు ఉన్నారు. వారంతా ధైర్యవంతులు, ప్రతాపవంతులు. కాని వారిలో పెద్ద కుమారుడు భీమసేనుడు కేవలం ప్రతాపవంతుడే కాదు, అత్యంత సౌందర్యవంతుడు కూడా. అతని భార్య సుప్రభ కూడా అపురూప సౌందర్యవతి. తనకంటే అందమైన స్త్రీ ఈ లోకంలో లేదని ఆమె గర్వించేది. ఒకరోజు రాజు ఉగ్రసేనుడు ఏదో కారణంతో భీమసేనుడిపై కోపగించి అతన్ని రాజ్యం నుంచి బహిష్కరించమని ఆదేశించాడు. ఈ ఆదేశం విని అందరూ ఆందోళనకు గురయ్యారు.
భీమసేనుడు తన మహల్కు వెళ్ళి దున్హకంతో కుమిలిపోయాడు. భీమసేనుడు బాధతో విలవిలలాడుతుంటే అతని భార్య సుప్రభ అతన్ని చూసి, ప్రాణనాథా, మీరు ఎందుకు ఇంత బాధపడుతున్నారు? రాజకుమారుడై ఉండి కూడా ఇంత చింతిస్తున్నారు. ఏమైంది స్వామీ అని అడిగింది. భీమసేనుడు మనసులో ఆలోచించాడు, నేను చాలా తప్పు చేశాను. అతడు తన భార్యతో అన్ని విషయాలు చెప్పాడు. ఆ మాటలు వినగానే సుప్రభ మూర్ఛపోయింది. దాసీలు గులాబీ జల్లి ఆమెపై చల్లగానే ఆమె తేరుకుంది. తేరుకున్న సుప్రభ తన భర్త భీమసేనుడితో, స్వామీ, మీరు నన్ను విడిచి వేరే దేశానికి వెళ్తే నేను మీ లేకుండా ఎలా బతకగలను? నేను మీతోనే వస్తాను అని అన్నది. భీమసేనుడు ఆమెతో, నీవు నాతో ఎలా రాగలవు? వేరే రాజ్యంలో ఎన్నో రకాల కష్టాలు ఉంటాయి. నీవు నాజుకైన మహల్లో జీవించే అమ్మాయివి. ఈ కష్టాలను ఎలా భరిస్తావు అన్నాడు. అప్పుడు సుప్రభ, స్వామీ, వేరే రాజ్యంలో ఎన్ని కష్టాలు వచ్చినా అవి మీతో ఉంటే సుఖంగానే అనిపిస్తాయి. కాని మీ లేకుండా మహల్లోని సుఖాలు కూడా అడవిలోని దున్హకాలకంటే భయంకరంగా అనిపిస్తాయి. అందుకే నేను మీతో వస్తాను అన్నది. సుప్రభ కళ్లలో కన్నీళ్లు చూసి భీమసేనుడు మనసులో ఆలోచించాడు, ఈమె నా లేకుండా బతకలేదు. ఈమెను తప్పించి వెళ్లడం సరికాదు. ఈ విషయాలన్నీ ఆలోచించి భీమసేనుడు సుప్రభతో, నీవు బాధపడకు, నిన్ను నాతో తీసుకెళ్తాను అన్నాడు. ఈ మాటలతో సుప్రభ సంతోషించి తన భర్తతో వెళ్లేందుకు సిద్ధమైంది. మరుసటి ఉదయం వారు రాజ్యం నుంచి బయలుదేరి ఒక అడవిలోకి చేరుకున్నారు. నడుస్తూ నడుస్తూ అలసిపోయి ఒక ఆలద వృక్షం కింద విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించారు. వారు బాగా అలసిపోయి ఉన్నారు. చల్లని గాలి వీస్తుండగా వారికి వెంటనే నిద్రపట్టింది. కాని కొంతసేపటి తర్వాత అక్కడే ఒక పాము సుప్రభను కాటేసింది. కుక్క ఇలా అన్నది, ప్రభూ, ఇంకా వినండి. పాము కాటుతో సుప్రభ తడమాడసాగింది. భీమసేనుడు కళ్ళు తెరిచాడు. సుప్రభ తడమాడుతూ పాము వెళ్ళిపోతుంటే చూసి భీమసేనుడు కలత చెందాడు. కొంతసేపటి తర్వాత సుప్రభ మరణించింది. తన భార్య శవాన్ని చూసి భీమసేనుడు గట్టిగా ఏడవసాగాడు. అతడు మనసులో ఆలోచించాడు, ఇప్పుడు నా జీవన సఖి మరణించింది. నేను ఇంకా ఏం చేయగలను? ఈ అడవిలోనే నా ప్రాణాలను వదిలేస్తాను. ఈ విధంగా ఆలోచిస్తూ సుప్రభ శవం పక్కనుంచి లేచి అడవిలో కట్టెలు సేకరించడం మొదలెట్టాడు. ఏడుస్తూ, నేను సుప్రభ చితిలో దహనమై మరణిస్తాను అని అన్నాడు. కాని అదే సమయంలో స్వర్గం నుంచి ఒక దేవదూత వచ్చాడు. భీమసేనుడు ఏడుస్తుంటే చూసి అతని మనసులో జాలి కలిగింది. దేవదూత భీమసేనుడి దగ్గరకు వెళ్ళి, నీవు ఎందుకు ఏడుస్తున్నావు? నీ దుఃఖమేమిటి అని అడిగాడు. భీమసేనుడు, నాకు నా దుఃఖాన్ని చెప్పే ధైర్యం లేదు. ఈ భూమి చీలిపోయి నేను అందులో కలిసిపోవాలని కోరుకుంటున్నాను అన్నాడు. దేవదూత, నీ గాథను నాతో చెప్పు. బహుశా నీకు నేను సహాయం చేయగలను అన్నాడు. అప్పుడు భీమసేనుడు, మహారాజా, నేను ఒక రాజకుమారుణ్ణి. రాజు ఉగ్రసేనుడి పెద్ద కుమారుడిని. నా తండ్రి నన్ను రాజ్యం నుంచి వెళ్ళిపోవాలని ఆదేశించాడు. అందుకే నా భార్యతో కలిసి ఈ అడవికి చేరుకున్నాము. ఇక్కడికి వచ్చాక నా భార్యను పాము కాటేసింది. ఆమె మరణించింది. నేను కట్టెలు సేకరిస్తున్నాను, ఆమెతో కలిసి నన్ను అగ్నికి ఆహుతి చేయాలని అన్నాడు. కుక్క శ్రీకృష్ణునితో, ప్రభూ, ఇంకా వినండి. భీమసేనుడి మాటలు విని దేవదూత, రాజకుమారా, నీవు పెద్ద మూర్ఖుడివి. ఈ సంసారంలో జనన మరణాలు సహజం. ఈ శరీరాన్ని ఒకరోజు అందరూ వదిలేయాలి. నీవు కూడా ఈ సత్యాన్ని తెలుసుకో. నీవు బతికితే ఎన్నో రాణులు నీకు లభిస్తారు. అందుకే నా మాట విని మరణించాలనే ఆలోచనను వదిలేయి. ఈ మానవ శరీరాన్ని పొందడానికి దేవతలు కూడా ఆరాటపడతారు. నీవు దీన్ని ఎందుకు నాశనం చేసుకోవాలనుకుంటున్నావు అన్నాడు. దేవదూత మాటలు విని భీమసేనుడు, మహారాజా, మీరు చెప్పినది సత్యమే. కాని సుప్రభలాంటి పతివ్రత నాకు ఏ జన్మలోనూ దొరకదు. అందుకే ఆమెతోనే నేను మరణిస్తాను అన్నాడు. భీమసేనుడి ఆలోచనలు చూసి దేవదూతకు అతడు తన భార్య లేకుండా బతకలేడని అర్థమైంది. అప్పుడు దేవదూత, రాజకుమారా, నీ భార్యను బతికించడానికి ఒకే ఒక మార్గముంది. నా మాటను జాగ్రత్తగా విను. నీవు ఈ పని చేయగలిగితే నీ భార్య బతుకుతుంది అన్నాడు. భీమసేనుడు, మహారాజా, మీరు ఏం చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా భార్యను బతికించండి అన్నాడు. దేవదూత, నీ భార్య ఆయుష్షు కేవలం 30 సంవత్సరాలు మాత్రమే. ఆమె ఆ ఆయుష్షును గడిపేసింది. కాని నీ ఆయుష్షు 80 సంవత్సరాలు. అందులో 40 సంవత్సరాలు గడిచాయి. నీకు ఇంకా 40 సంవత్సరాలు జీవించే అవకాశముంది. నీవు నీ ఆయుష్షులో సగం, అంటే 20 సంవత్సరాలను నీ భార్యకు ఇస్తే మీ ఇద్దరి ఆయుష్షు సమానమవుతుంది. నీవు ఒప్పుకుంటే నీ భార్య త్వరలోనే కోలుకుంటుంది అన్నాడు. దేవదూత మాటలు విని భీమసేనుడు, నాకు ఒప్పందమే అన్నాడు. దేవదూత భీమసేనుడి చేతిలో నీళ్లు పోసి 20 సంవత్సరాల ఆయుష్షును సుప్రభ పాదాలపై నీళ్లు పోయడం ద్వారా సంకల్పం చేయమన్నాడు. భీమసేనుడు సంకల్పం చేస్తూ నీళ్లను సుప్రభ పాదాలపై పోయబోతుండగా దేవదూత, ఈ నీళ్లు పోయడానికి ముందు నా మాటను జాగ్రత్తగా విను. ఇందులో ఒక రహస్యముంది.
ఇప్పుడు నీకు నీ భార్య అవసరం. నీవు ఈ నీళ్లు పోసి ఆమెను రక్షించగలవు. కాని భవిష్యత్తులో నీకు ఆమె అవసరం లేకపోతే నీ సంకల్పాన్ని తిరిగి తీసుకోవచ్చు. కాని ఒక విషయం ఎప్పటికీ గుర్తుంచు. ఈ సంకల్పాన్ని తిరిగి తీసుకోగలనని సుప్రభతో ఎప్పుడూ చెప్పకు. ఒకవేళ చెప్పావంటే నీవు ఈ సంకల్పాన్ని తిరిగి తీసుకోలేవు. జీవితంలో కొన్ని విషయాలను ఎప్పటికీ రహస్యంగా ఉంచాలి. ఎందుకంటే అవి ఒక్కోసారి ఉపయోగపడతాయి అన్నాడు. ఇలా చెప్పి సుప్రభ ముందు కనిపించకుండా దేవదూత అదృశ్యమయ్యాడు. సుప్రభకు స్పృహ వచ్చింది. అప్పుడు భీమసేనుడు ఆమెతో, నీవు చాలా అలసిపోయి నిద్రపోయావు. నీవు బాగా బడలిక తిన్నావు కాబట్టి నిన్ను లేపలేదు అన్నాడు. ఈ విధంగా పాముకాటు, ఆమె మరణం, తన ఆయుష్షుతో ఆమెను బతికించిన విషయం, ఇవన్నీ భీమసేనుడు సుప్రభ నుంచి దాచాడు. కుక్క ఇలా అన్నది, ప్రభూ. ఆ తర్వాత వారిద్దరూ ముందుకు సాగారు. కొన్ని రోజుల తర్వాత వారు అత్యంత రమణీయమైన ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ ఒక మహాత్ముని కుటీరముంది. వారు అక్కడికి చేరుకున్నప్పుడు ఒక సౌందర్యవంతమైన యువ మహాత్ముడు శాంతిగా సాధన చేస్తున్నాడు. వారిద్దరూ బాగా అలసిపోయి ఉన్నారు కాబట్టి మహాత్ముడి దగ్గర కూర్చున్నారు. అప్పుడు భీమసేనుడు తన భార్యతో, రాజకుమారీ, మాకు దాహం వేస్తోంది. బావి దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగవస్తాము. నీకు దాహం వేస్తే నీకోసం కూడా నీళ్లు తెస్తాను అన్నాడు. సుప్రభ, నాకు దాహం లేదు. మీరు వెళ్ళి నీళ్లు తాగరండి అన్నది. భీమసేనుడు ఒక తాడు తీసుకుని బావి వైపు వెళ్లాడు. అతడు నీళ్లు తాగడానికి వెళ్ళినప్పుడు సుప్రభ మహాత్ముడి వైపు చూసింది. మహాత్ముని సౌందర్యాన్ని చూసి ఆమె మోహపడింది. ఆమె అతనిపై ప్రేమపడింది. ఆమె మహాత్ముడితో, మహాత్మా, మీరు ఇక్కడ ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు అన్నది. మహాత్ముడు, నీవు కూడా నాతో ఇక్కడ జీవించవచ్చు. కాని నీ భర్త కూడా ఉన్నాడు కదా, నిన్ను ఎలా ఉంచగలను అన్నాడు. అప్పుడు సుప్రభ తన ప్రేమను మహాత్ముడి ముందు వ్యక్తం చేసింది. మహాత్ముడు, సరే, నేను ఒక ఉపాయం చెప్తాను. నీ భర్త నీళ్లు తాగడానికి వెళ్ళిన ఆ బావిలోకి అతన్ని తోసేయి. ఆ తర్వాత ఏమైనా మనం చూసుకుందాం అన్నాడు. మహాత్ముడి మాటలు విని సుప్రభ, సరే, అలాగే చేస్తాను అన్నది. అంతలో భీమసేనుడు నీళ్లు తాగ తిరిగవచ్చాడు. సుప్రభ, ఇప్పుడు నాకు దాహం వేస్తోంది. బావి దగ్గరకు వెళ్ళి నాకు నీళ్లు తాగించండి అన్నది. భీమసేనుడు, ముందే నిన్ను అడిగాను, నీవు దాహం లేదన్నావు. సరే, నీకు దాహం వేస్తే నేను నీళ్లు తెస్తాను అన్నాడు. భీమసేనుడు నీళ్లు తీసుకునేందుకు వెళ్ళగా సుప్రభ, నేను మీతో వస్తాను అని అతని వెనకే నడిచింది. బీద భీమసేనుడికి ఆమె ప్రేమలో పడి ఆమె తన ప్రాణాలను తీసేందుకు వస్తోందని తెలియదు.
నిజంగా పెద్దలు చెప్పినట్టు స్త్రీల చరిత్రను దేవతలు కూడా అర్థం చేసుకోలేరు. మానవులు ఏమిటి? ఆమె జాలంలో గొప్ప బుద్ధిమంతులు కూడా చిక్కుకుంటారు. భీమసేనుడు బావి దగ్గరకు చేరుకుని బకెట్తో నీళ్లు తోడబోతుండగా సుప్రభ తన భర్తను బావిలోకి తోసేసింది. ఆమె మహాత్ముడి దగ్గరకు వెళ్ళిపోయింది. మహాత్ముడు సుప్రభను తీసుకుని ఒక రాజ్యంలో స్థిరపడ్డాడు. వారిద్దరూ సంతోషంగా జీవించసాగారు. మహాత్ముడు సుప్రభకు నృత్యం, గానం నేర్పాడు. ఆమె నృత్యాంగనగా పేరు తెచ్చుకుంది. ఆమె నృత్యం, గీతాల కారణంగా మహాత్ముడికి లక్షల రూపాయలు సంపాదన అయ్యాయి. సుప్రభ కూడా మహాత్ముడితో సంతోషంగా జీవించసాగింది. సుప్రభ భీమసేనుడిని బావిలోకి తోసినప్పుడు అదృష్టవశాత్తు అతడు బావిలో ఉన్న ఒక గొలుసును పట్టుకున్నాడు. ఆ గొలుసును ఆధారంగా బావిలో వేలాడసాగాడు. ఈశ్వరుణ్ణి స్మరిస్తూ, ఇదా నా ప్రేమకు లభించిన శిక్ష అని ఆలోచించాడు. కొంత సమయం తర్వాత ఒక బంజారా కాఫిలా అక్కడికి వచ్చింది. కాఫిలాలో ఒక బంజారా బావిలో నీళ్లు తోడడానికి బకెట్ వేశాడు. అప్పుడు భీమసేనుడు ఆ బకెట్ను చేతితో పట్టుకున్నాడు. బంజారా దిగ్భ్రాంతి చెంది, నీవు ఎవరు అని అడిగాడు. భీమసేనుడు, అన్నా, నేను ఇక్కడ చిక్కుకున్నాను. నన్ను బయటకు తీయి, నా ప్రాణాలను కాపాడు. నీ ఉపకారాన్ని జీవితాంతం మరచిపోను అని వేడుకున్నాడు. భీమసేనుడి దుఃఖాన్ని చూసి బంజారాకు జాలి కలిగి అతన్ని బావినుంచి బయటకు తీశాడు. అన్నా, నీవు ఎవరు? ఈ బావిలో ఎలా పడ్డావు? నీ గాథను చెప్పు అని అడిగాడు. భీమసేనుడు, అన్నా, నా దుఃఖాన్ని ఎలా చెప్పను? నాకు జరిగిన కష్టాలు ఎవరికీ రాకూడదని భగవంతుడిని కోరుకుంటాను. నీవు తప్పకుండా తెలుసుకోవాలనుకుంటే నా కథ చెప్తాను అన్నాడు. నేను ఒక రాజకుమారుణ్ణి. నా తండ్రి నన్ను రాజ్యం నుంచి బహిష్కరించాడు. అందుకే నా భార్యతో కలిసి ఈ అడవికి వచ్చాను. నా భార్యతో నేను ఎంతో ప్రేమగా ఉండేవాడిని. ఈ అడవిలో ఒక పాము నా భార్యను కాటేసింది. ఆమె మరణించింది. నేను ఆమెతో కలిసి మరణించబోతుంటే ఒక దేవదూత నాపై జాలిచూపి నా 20 సంవత్సరాల ఆయుష్షును ఆమెకు ఇచ్చి ఆమెను బతికించాడు. ఆ తర్వాత మేము ఈ అడవిలో ముందుకు సాగాము. ఒక మహాత్ముని కుటీరం దగ్గర ఆగాము. నాకు దాహం వేయడంతో బావి దగ్గరకు వచ్చాను. అప్పుడు నా భార్య నన్ను ఈ బావిలోకి తోసేసింది. నేను గొలుసు పట్టుకుని వేలాడుతూ ఉండగా నీవు వచ్చావు అని చెప్పాడు. కొంతకాలం గడిచిన తర్వాత భీమసేనుడు ఒక గ్రామంలో స్థిరపడ్డాడు. అతడు ఒక సేత్ సాహుకార్ దగ్గర మునీం ఉద్యోగం చేయడం మొదలెట్టాడు. ఒకరోజు ఆ నగరంలోని సేయులు, వ్యాపారులు రాజు దర్బారుకు వెళ్లారు. భీమసేనుడు సుప్రభ నృత్యం, గానం గురించి విని, నేనూ ఈ నృత్యాన్ని చూడాలి అనుకున్నాడు. అతడు సేయితో కలిసి రాజదర్బారుకు వెళ్లాడు.
సుప్రభ అప్సరసల్లా నృత్యం చేసి తన సుమధుర కంఠంతో అద్భుతమైన రాగాలను ఆలపించింది. ఆమె గానాన్ని విని సభలోని అందరూ ఆశ్చర్యపోయారు. రాజునుంచి ప్రజల వరకు అందరూ ఆమెను ప్రశంసించారు. భీమసేనుడు తన చేతిలోని వజ్రంతో అలంకరించిన ఉంగరాన్ని తీసి సుప్రభకు బహుమతిగా ఇచ్చాడు. సుప్రభ ఆ ఉంగరాన్ని గుర్తుపట్టింది. మనసులో, ఇది గొప్ప ఆశ్చర్యం. నా భర్త బతికే ఉన్నాడు. ఇక్కడికి చేరుకున్నాడు. ఇప్పుడు నన్ను వదలడు. నేను ఏదో ఒకటి చేయాలి. అతడిని చంపించాలి అనుకుంది. ఆమె రాజును సంతోషపెట్టడానికి మరో సుమధుర గీతం, నృత్యం ప్రదర్శించింది. ఆమె ప్రదర్శన చూసి రాజు సంతోషించాడు. రాజు సుప్రభతో, నీవు నన్ను చాలా సంతోషపెట్టావు. నీవు ఏం కోరుకుంటావు అని అడిగాడు. సుప్రభ, మీరు నాపై సంతోషించినట్లయితే ముందు నాకు వాగ్దానం చేయండి. నేను ఏది కోరినా అది ఇస్తానని అన్నది. రాజు వాగ్దానం చేశాడు. అప్పుడు సుప్రభ, ఈ సభలో ఒక దొంగ ఉన్నాడు. దయచేసి అతనికి ఉరిశిక్ష విధించండి అన్నది. రాజు, ఆ దొంగను నా ముందుకు తీసుకురా అన్నాడు. సుప్రభ భీమసేనుడి చేయి పట్టుకుని రాజు ముందుకు తీసుకెళ్ళింది. రాజు తన సైనికులకు, ఈ దొంగను తీసుకెళ్లి ఊరికి వేలాడదీయండి అని ఆదేశించాడు. ఆ సమయంలో భీమసేనుడి సేచ్ కూడా అక్కడికి చేరుకున్నాడు. అతడు భయపడి భీమసేనుడి దగ్గరకు వెళ్ళి, నీవు ఏం దొంగలావు? ఆమె నిన్ను ఎందుకు చంపాలనుకుంటోంది అని అడిగాడు. భీమసేనుడు, మాలిక్, నేను ఏమీ దొంగలలేదు. దయచేసి రాజుకు నా రెండు మాటలు వినమని చెప్పండి. అది నా ప్రాణాలను కాపాడవచ్చు అన్నాడు. సేథ్ తన స్నేహితులైన వ్యాపారులు, సాహుకార్ల దగ్గరకు వెళ్ళి, మిత్రులారా, రాజు న్యాయం చేయాలి. లేకపోతే మనమంతా ఈ నగరాన్ని వదిలి వేరే చోటుకు వెళ్దాం అని చర్చించాడు. అందరూ కలిసి రాజు దగ్గరకు వెళ్ళి, రాజా సాహెబ్, మా మునీం నిర్దోషి. అతన్ని చంపమని మీరు ఆదేశించారు. అతడు తన రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాడు. ఒకవేళ అతడు అపరాధి అనిపిస్తే అప్పుడు ఉరిశిక్ష విధించండి. కాని అతడు చెప్పే రెండు మాటలను వినండి అన్నారు. రాజు వ్యాపారుల మాటలు విని, సరే, మునీంను తీసుకురండి అన్నాడు. భీమసేనుడిని రాజు ముందుకు తీసుకొచ్చారు. రాజు, నీవు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అన్నాడు. భీమసేనుడు, మహారాజా, నేను ఏ అపరాధం చేశాను? నా హత్యకు ఆదేశం ఎందుకు ఇచ్చారు అని అడిగాడు. రాజు, నీవు ఈమెకు దొంగవి అన్నాడు. భీమసేనుడు, లేదు మహారాజా, నేను ఈ కులట స్త్రీ భర్తను.
ఆమె నన్ను బావిలోకి తోసి ఒక మహాత్ముడితో వెళ్ళిపోయింది అన్నాడు. సుప్రభకు విషయం చేజారుతోందని అర్థమైంది. ఆమె రాజుతో, మహారాజా, నేను కులట కాదు. ఇతడు అబద్ధం చెప్పుతున్నాడు. నేను ఇతన్ని ఎరుగను. ఇతడు నా దొంగ అన్నది. భీమసేనుడు, మహారాజా, సరే. ఒకవేళ ఈమె నా భార్య కాకపోతే నేను దారిలో వదిలిన నా వస్తువులను నాకు తిరిగి ఇవ్వాలి అన్నాడు. సుప్రభ ఆ ప్రతిపాదనను ఒప్పుకుంది. అప్పుడు భీమసేనుడు, సరే, ఇప్పుడు నీవు చేతిలో నీళ్లు తీసుకో. మన న్యాయం ఈ సభలోనే జరుగుతుంది అన్నాడు. భీమసేనుడు నీళ్లు తీసుకుని భూమిపై ఉంచి, నీవు నాకు దారిలో ఇచ్చిన వస్తువును నేను తిరిగే ఇస్తున్నాను అన్నాడు. సుప్రభ కూడా నీళ్లు తీసుకుని, నీవు నాకు దారిలో ఇచ్చిన వస్తువును నేను తిరిగే ఇస్తున్నాను అని చెప్పింది. ఆమె చేతిలోని నీళ్లను వదిలిన వెంటనే సుప్రభ ప్రాణాలు వదిలాయి. ఈ దృశ్యం చూసి అక్కడి ప్రజలంతా ఆశ్చర్యపోయారు. రాజు ఆందోళన చెంది భీమసేనుడితో, ఇది ఏమిటి? సత్యం చెప్పు అన్నాడు. భీమసేనుడు తన జీవితంలో జరిగిన అన్ని సంఘటనలను వివరంగా చెప్పాడు. రాజ్యం నుంచి బహిష్కరణం నుంచి ఇప్పటివరకు జరిగిన ప్రతి విషయాన్ని వివరించాడు. రాజు అన్ని విని భీమసేనుడిని ఆలింగనం చేసుకుని తన కుమార్తెను అతనికి ఇచ్చి వివాహం జరిపించాడు. కుక్క, ప్రభూ, ఈ కథ నేను విన్నాను. అందుకే స్త్రీలపై నాకు అసహ్యం కలిగింది. ఈ సంసారంలో స్త్రీలు పురుషులకంటే ఎక్కువ పాపాత్ములు, విశ్వాసఘాతకులని నేను చెప్పగలను అన్నది. ఈ కథ అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. సత్యభామదేవి, ప్రభూ, కుక్క చెప్పినది నిజమనిపిస్తోంది. కాని అన్ని స్త్రీలలో ఒకరిద్దరు మాత్రమే నీతి, ఈమానం లేనివారై ఉండవచ్చు. అలాగే పురుషులలో కూడా కొందరు పాపాత్ములు, విశ్వాసఘాతకులు ఉండవచ్చు అన్నది. శ్రీకృష్ణుడు కుత్తిగతో, కుత్తిగా, నీవు ఎలా నిరూపిస్తావు అని అడిగాడు. కుత్తిగా, నేను ఒక కథ చెప్తాను. ఈ కథ ద్వారా స్త్రీలతో పోలిస్తే పురుషులే ఎక్కువ పాపాత్ములు, విశ్వాసఘాతకులని స్పష్టమవుతుంది అన్నది. ఒక గ్రామంలో ఒక ధనవంతమైన కుటుంబం నివసించేది. ఆ కుటుంబంలో సేచ్కు ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు అద్భుతమైన వ్యక్తి. కాని అతడు జూదరి. సేచ్ తన కుమారుడి గురించి ఆలోచిస్తూ బాధపడేవాడు. ఒకరోజు కుమారుడు జూదం ఆడుతుండగా అతని తండ్రి మరణించాడు. అయినా అతడు జూదం ఆపలేదు. తండ్రి మరణం తర్వాత అతడు మరింత జూదమాడి అన్నీ కోల్పోయాడు. ఆ తర్వాత అతడు తన గ్రామం నుంచి దూరంగా వెళ్ళిపోయి ఒక సేచ్ ఇంటికి చేరుకున్నాడు. అతడు సేయితో, నాకు బాగా దాహం వేస్తోంది. ఒక గ్లాసు నీళ్లు ఇస్తారా అని అడిగాడు. సేత్, నీవు ఎవరు? ఏం చేస్తావు? ఎక్కడినుంచి వచ్చావు అని అడిగాడు. యువకుడు, నేను ఒక వ్యాపారిని. ఇక్కడి నుంచి వెళ్తూ నీళ్లు తాగాలని ఆగాను అన్నాడు. సేథ్, నీవు ఏ వ్యాపారం చేస్తావు? అని అడిగాడు. యువకుడు, వ్యాపారం చేస్తుండగా నా సరుకు సముద్రంలో పడిపోయింది. మీరు నాకు కొంత సహాయం చేస్తే బాగుంటుంది అన్నాడు. సేఠ్ యువకుడి మాటల జాలంలో చిక్కుకుని, బాబూ, నీవు బాగున్నావు. కొంత సంపాదిస్తావు కూడా. నా కుమార్తెను పెళ్లి చేసుకుంటావా? అని అడిగాడు. యువకుడు సంతోషించి పెళ్లికి ఒప్పుకున్నాడు. వారి వివాహం జరిగింది. కుత్తిగా, ప్రభూ, ఈ విధంగా సేచ్ తన కుమార్తెను గొప్ప సంపదతో పంపాడు. యువకుడు కేవలం సంపద కోసం ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వివాహం తర్వాత యువకుడు తన భార్యను తీసుకుని వెళ్తుండగా ఒక అడవికి చేరుకున్నాడు. అక్కడ అతడు తన భార్యతో, చూడు, మనం ఇంకా అడవిలో ఉన్నాం. ఇక్కడ దొంగలు మన ఆభరణాలను దొంగలించవచ్చు. నీ ఆభరణాలన్నీ నాకు ఇవ్వు, నేను సురక్షితంగా ఉంచుతాను అన్నాడు. యువకుడి భార్య తన భర్తపై నమ్మకముంచి తన ఆభరణాలన్నీ అతనికి ఇచ్చింది. ఎందుకు నమ్మకపోదు? అతడు ఆమె భర్త కదా. యువకుడు ఆభరణాలను ఒక గాజు సంచిలో కట్టాడు. వారు అడవిలో విశ్రాంతి తీసుకున్నారు. యువకుడి మనసులో లోభం ముందునుంచి ఉండేది. ఇప్పుడు అది మరింత పెరిగింది. సేచ్ తన కుమార్తెతో పంపిన ఒక దాసిని యువకుడు చంపేశాడు. ఆ తర్వాత తన భార్యను ఒక బావిలోకి తోసేశాడు. నేను ఈమెను సంపద కోసం పెళ్లి చేసుకున్నాను. సంపద నాకు దొరికింది. ఈమె నీళ్లలో మునిగ చనిపోతుంది అనుకుని అతడు అక్కడినుంచి వెళ్ళిపోయాడు. కాని ఆమె చనిపోలేదు. ఆమె బావినుంచి బయటకు రావడానికి అరుస్తూ ఉంది. ఒక వ్యక్తి బావి దగ్గరనుంచి వెళ్తుండగా ఆమె అరుపులు విని ఆమెను బావినుంచి బయటకు తీశాడు. ఆమె తన గాథను అతనికి చెప్పింది. ఆ వ్యక్తి ఆమెను ఆమె తండ్రి ఇంటికి చేర్చాడు. ఆమె తండ్రి ఇంటికి చేరుకున్నప్పుడు సేథ్ ఆందోళనతో, నీకు ఏమైంది? అని అడిగాడు. ఆమె, తండ్రీ, అడవిలో కొంతమంది దొంగలు మామీద దాడిచేశారు. దాసిని చంపేశారు. నన్ను బావిలోకి తోసేశారు. నా భర్త గురించి నాకు ఏమీ తెలియదు అన్నది. ఆమె మాటలు విని సేచ్ ఓదార్చాడు. ఏం కాదు, భగవంతుడు అన్నీ సరిచేస్తాడు. కాని కుత్తిగ దున్హకభరితంగా, ప్రభూ, ఈ సంసారంలో పురుషులే పాపాత్ములు, విశ్వాసఘాతకులు. ఇప్పుడు న్యాయం మీ చేతుల్లో ఉంది. నేను ఒక కథ చెప్పాను, కుక్క కూడా తన కథ చెప్పింది. ఇప్పుడు మీరే న్యాయం చేయండి. అతడు కూడా తన భార్యను చంపి సంపదను తీసుకుని వెళ్ళిపోయాడు అన్నది. శ్రీకృష్ణుడు ఇద్దరి కథలను శ్రద్ధగా విని, సరే కుక్క, కుత్తిగా, మీ కథలను జాగ్రత్తగా విన్నాను. ఇప్పుడు నేను న్యాయం చేస్తాను.
ఈ సంసారంలో స్త్రీ, పురుషుల మధ్య ఎవరు ఎక్కువ పాపాత్ములు, విశ్వాసఘాతకులనేది నాకు స్పష్టమైంది అన్నాడు. శ్రీకృష్ణుడు సందేహం లేకుండా, ఇది సత్యం. మనిషి ఆలోచనలు అతని స్థాయికంటే తక్కువకు పడిపోతే అతడే పాపాత్ముడు, విశ్వాసఘాతకుడు అవుతాడు. అతడు స్త్రీ అయినా పురుషుడైనా. మనిషి ఏ పాపం చేయడానికి ముందైనా అది సరైనదా కాదా అని ఆలోచించాలి. పాపాత్ముడు, విశ్వాసఘాతకుడు అనేది జాతికి సంబంధం లేదు. అది మనిషి ఆలోచనలు, చేష్టల ఫలితం అన్నాడు. ప్రియమైన శ్రోతలారా, మనిషి ఆలోచనలు అతని స్థాయికంటే తక్కువకు పడిపోతే అతడే పాపాత్ముడు, విశ్వాసఘాతకుడు అవుతాడు. ధర్మగ్రంథాల ప్రకారం మహాభారత కాలంలో యోగిరాజ కృష్ణుడు అమృతాన్ని పొందిన గురు ద్రోణాచార్యుల కుమారుడైన అశ్వత్థామను భ్రూణ హత్యాప్రయత్నం చేసినందుకు శిక్షించాడు. అతని అమూల్యమైన మణిని తీసివేసి అతన్ని శక్తిహీనుడిని చేశాడు. అభిమన్యు భార్య ఉత్తర గర్భంలో ఉన్న శిశువును చంపే ప్రయత్నం అశ్వత్థామ చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు స్వయంగా ఉత్తర గర్భంలో ప్రవేశించి ఆ శిశువును రక్షించాడు. అందుకే ధర్మగ్రంథాలు జీవహత్య, భ్రూణహత్యలను తీవ్రంగా ఖండిస్తాయి. ధర్మగ్రంథాల ప్రకారం స్త్రీ శక్తి స్వరూపిణి. ఆమెను ప్రతి యుగంలో మహాపురుషులు ఆరాధించారు. స్త్రీ తన గర్భం నుంచి మహాపురుషులను, ఈశ్వరీయ శక్తులను కూడా జన్మనిచ్చింది. అందుకే స్త్రీని జగజ్జనని, సృష్టి నిర్మాతగా కొనియాడారు. సృష్టిని నాశనం చేసే అధికారం ఈ భూలోకవాసులకు ఏ ధర్మ గ్రంథమూ ఇవ్వలేదు. అందుకే భ్రూణ హత్య కేవలం పాపం కాదు, మహాపాపం. ఈ పాపం చేసినవారు 100 జన్మలపాటు నరకయాతనలను అనుభవించాల్సి ఉంటుంది. అశ్వత్థామ చేసిన పాపం అంత ఘోరమైనదా అని ఆలోచిస్తే శ్రీకృష్ణుడు అతన్ని శపించడం సమంజసమే. మహాభారత యుద్ధంలో ఎన్నో పాపాలు జరిగాయి. కాని రామాయణంలో జరిగిన ఛలం, పాపాల సంఖ్యను లెక్కించడం కూడా సాధ్యమా? ఇరువైపులా ఛలం జరిగింది, ఇరువైపులా మరణాలు సంభవించాయి. కాని రణభూమిలో మరణించినవారు దుర్యోధనుడు, దుశ్శాసనుడు వంటి పాపాత్ములు, అధర్మవాదులు కూడా యుద్ధంలో గాయాల కారణంగా మరణించి స్వర్గలోకాన్ని పొందారు. ప్రియమైన శ్రోతలారా, ఈరోజు మీరు విన్న ఈ కథ మీ హృదయాన్ని ఎలా తాకింది? ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ ఆలోచనలను మాతో పంచుకోండి. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మనిషి ఆలోచనలు, చేష్టలు మన స్థాయిని నిర్ణయిస్తాయి. పాపం, విశ్వాసఘాతం అనేవి లింగభేదం చూడవు. అవి మనిషి మనసు నుంచి పుట్టినవి. స్త్రీ అయినా పురుషుడైనా ధర్మం, నీతి, ప్రేమ, కరుణలతో జీవించడమే జీవిత సార్థకత. ఈ కథ మనల్ని ఆలోచింపజేస్తుంది, మనలోని మంచిని బయటకు తీసుకొస్తుంది, మన హృదయాలను శుద్ధి చేస్తుంది. ప్రియ శ్రోతలారా, ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ప్రేమను, మీ స్పందనను మాతో పంచుకోండి. ఇలాంటి ప్రేరణాత్మక, హృదయస్పర్శి కథలను మీకు అందించడానికి మమ్మల్ని ప్రోత్సహించండి. మీ ప్రేమ, మీ సహకారం మాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి. మీరు ఈ కథను ఇష్టపడితే మా కథల సమాహారంలో భాగం కావడానికి మమ్మల్ని అనుసరించండి. మీ సహకారంతో మేము మరిన్ని అద్భుతమైన, ఆలోచనాత్మక కథలను మీ ముందుకు తీసుకొస్తాము. మీ రోజు ఆనందమయంగా, శాంతిమయంగా సాగాలని కోరుకుంటూ జయ శ్రీకృష్ణ. ఈ కథ మనలో ఒక గొప్ప బోధను నింపుతుంది. జీవితంలో ఎప్పుడూ ధర్మం, నీతి, ప్రేమతో నడుచుకోవాలని, పాపం, విశ్వాసఘాతం మనల్ని నాశనం చేస్తాయని ఈ కథ మనకు గుర్తుచేస్తుంది. ప్రతి ఒక్కరూ తమ ఆలోచనలను, చేష్టలను పరిశీలించుకుని మంచి మార్గంలో నడవాలని ఈ కథ ప్రేరేపిస్తుంది. మీరు ఈ కథ నుంచి ఏ సందేశాన్ని స్వీకరించారో దయచేసి మాతో పంచుకోండి. మీ ప్రోత్సాహం మాకు మరింత బలాన్ని ఇస్తుంది. ఇలాంటి కథలతో మీ హృదయాలను స్పర్శించడానికి, మీ జీవితాలలో కొత్త వెలుగును నింపడానికి మమ్మల్ని అనుసరించండి. మీ జీవితం సుఖమయం, శాంతిమయం, ధర్మమయంగా సాగాలని ఆ శ్రీకృష్ణుని ఆశీస్సులతో కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. జయ శ్రీకృష్ణ.